ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ వీడియోలో మనం కర్కాటక రాశివారి 100 సంవత్సరాల జాతక ఫలితాలు, అలాగే కర్కాటక రాశివారి వ్యక్తిత్వం, గుణగణాలు, లక్షణాలతో పాటుగా కర్కాటక రాశివారి విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే కుటుంబ జీవితం, ప్రేమ జీవితం, వైవాహిక జీవితంతో పాటుగా కర్కాటక రాశివారి జీవితంలో స్నేహితులు, కర్కాటక రాశివారి ఇతరులతో ఎలా ప్రవర్తిస్తారు, కర్కాటక రాశివారు జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారు అనే అంశాలను మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేమిలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చెయ్యాలి అనేటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశివారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం వలన వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లల్లో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లల్లో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటిమీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశివారి ఆలోచనలు వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంటవెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతుంటాయి. వీళ్లు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతివిశ్లేషణ వలన సమస్యను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కావున వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్లకి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందువలన వీరు వెండిలో ముత్యపు ఉంగరాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు తగ్గుతాయి.
ఈ రాశివారు అందరిచే గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది. కర్కాటక రాశివారు మనోధైర్యము కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బంది గురిగురి చేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటముంటుంది. ప్రతి చిన్న పనికి 1కి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీపరులు ఉన్నంతవరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశివారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలరు. కర్కాటక రాశివారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేనివారు ప్రోత్సహించి ఆశ్రయము ఇవ్వటం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగం, విదేశీయానం కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశివారిని దైవానుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానం కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని మరచిపోరు. రవి చంద్ర గ్రహణాల ప్రభావం ఈ రాశివారి మీద ఉంటుంది. కర్కాటక రాశివారిని నమ్మించి మోసం చేయుట చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశివారికి చురుకుదనం ఎక్కువ. అయితే దీని ఎందుకూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీళ్లకి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. కర్కాటక రాశివారికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలలోని మనుషులను కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘనకార్యమైనా చేయగలరు. కర్కాటక రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ల సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను, అనారోగ్యము కలిగినను ఏమాత్రం లెక్కపెట్టక సహాయం చేసే మంచి మనసు వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది.
కర్కాటక రాశి వారికి ప్రయాణం చేయు వృత్తులయందు స్థిరపడే అవకాశముంటుంది. అనగా వాహనములు, నౌకలు, విమానాలు, రైలు బండ్లుపైన తిరుగు వృత్తులలో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధమేజెంట్లు, మార్కెటింగ్ చేయువారుగా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయముల వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశివారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశివారు ముత్యాన్ని ధరించాలి. దీనిని ధరించటం వల్ల అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశివారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చును. వివాహానంతరం స్థూల శరీరం రావచ్చును. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం ఉంది. కర్కాటక రాశివారు వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంది. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు చెప్పబోయే పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించటం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి జీవితంలో అభ్యున్నతి పొందుతారు. కర్కాటక రాశి వారిపై చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. 2. కర్కాటక రాశికి చెందినవారు అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు వెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలరు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందినవారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యతనివ్వటం ఎంతో మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతని ఇస్తుంది. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యాసంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లు నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించటం మానుకొని వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయం చేయండి. ప్రతిరోజూ ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటిపండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి.
గురువారాలు, శనివారాలు, ఏకాదశి ద్వాదశి తిథులలో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. మీరు ప్రతిరోజూ నిద్రించే మంచం మీద కొన్ని రాగిమేకులను కొట్టండి. ఇలా చేయటం వల్ల మీకు అనేక విషయాల్లో విజయం లభించే అవకాశాలు పెరుగుతాయి. 11. మీకు పాలు త్రాగే అలవాటు ఉంటే వెండితో చేసిన గ్లాసు లేదా కప్పు ద్వారా పాలు త్రాగండి. వెండితో చేసిన కప్పు ద్వారా పాలు త్రాగటం మీకు అదృష్టం తెస్తుంది. అలాగే మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం వల్ల మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. మీరు మీ తల్లి చేతిలో ఉండి ఒక చిన్న వెండి నాణెము మరియు కొన్ని బియ్యపు ధాన్యాలు తీసుకొని తెల్లని గుడ్డలో మూటకట్టి ఈ మూటను ఎల్లప్పుడూ మీ వద్ద ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల మీ అదృష్టబలాన్ని పెంచుతుంది మరియు అనేక విషయాల్లో విజయం సాధించే అవకాశాలు మీకు పెరుగుతాయి.
చూశారు కదండి, కర్కాటక రాశి వారి 100 సంవత్సరాల జాతక ఫలితాలతో పాటుగా వీరు లక్షణాలు, గుణగణాలు, వీరి ప్రవర్తన, అలాగే వీరు పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.